Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ 2 పరీక్ష యొక్క
Grand Test 11
video చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో బదిలీ చెల్లింపు కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు. రెండో క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో మానవ అభివృద్ధి సూచికలో అంశం కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి ఆదాయం. మూడవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరైనవి ఏవి? సరైన సమాధానం ఆప్షన్ డి 1, 2, 3 పై ఇవన్నీ కూడా సరైన సమాధానాలే. నాలుగో క్వశ్చన్ చూసుకున్నట్లయితే నీతి ఆయోగ్కు సంబంధించిన వాస్తవాలేవి? సరైన సమాధానం ఆప్షన్ డి ఏ వాస్తవం కానీ బి కాదు. ఐదో క్వశ్చన్ చూసినట్లయితే ఎల్ఐసిని ఎప్పుడు జాతీయం చేశారు? సరైన సమాధానం ఆప్షన్ సి 1956 సంవత్సరం. ఆరో క్వశ్చన్, నిరంతరం ప్రణాళికలను అమలు చేసిన తొలి దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి ఫ్రాన్స్. ఏడో క్వశ్చన్ చూసినట్లయితే అభివృద్ధి చెందుతున్న దేశాల్లో కొన్ని ఋతువుల్లో పని దొరకని పరిస్థితిని తెలిపే నిరుద్యోగాన్ని ఏమంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఋతు సంబంధిత నిరుద్యోగం. ఎనిమిదవ క్వశ్చన్ చూసినట్లయితే మూల్యహీనీకరణ అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రభుత్వం తన కరెన్సీ విలువను ఇతర దేశాల ప్రభుత్వ కరెన్సీ విలువ దృష్ట్యా అధికారికంగా తగ్గించడం. సరైన సమాధానం ఆప్షన్ ఏ. తొమ్మిదవ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి భారత్ శ్రీ చిరు ధాన్యాల ఉత్పత్తిని ప్రోత్సహించడానికి ఉద్దేశించింది. 11వ క్వశ్చన్ చూసుకున్నట్లయితే బడ్జెట్ నుంచి ఆర్థిక సర్వేను ఏ సంవత్సరం నుంచి వేరు చేశారు? సరైన సమాధానం ఆప్షన్ బి 1964 సంవత్సరం. 12వ క్వశ్చన్ చూసినట్లయితే చిన్న తరహా పరిశ్రమలు అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి రూపాయలు 10 కోట్ల లోపు పెట్టుబడి, రూపాయలు 50 కోట్ల లోపు టర్నోవర్ను ఈ యొక్క చిన్న తరహా పరిశ్రమలుగా అంటారు. 13వ క్వశ్చన్, తుర్కియే సిరియాలో 6వ తారీఖు 2వ నెల 2023న శక్తివంతమైన భూకంపం సంభవించినప్పుడు రిక్టర్ స్కేల్పై ఎంత నమోదైంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ 7.8. 14వ క్వశ్చన్, రైతు బీమా పథకానికి ఈ వార్షిక బడ్జెట్లో ఎంత కేటాయించారు? సరైన సమాధానం ఆప్షన్ బి 1589 కోట్లు. 15వ క్వశ్చన్, బేటీ బచావో బేటీ పడావో పథకానికి 2015 జనవరి 22న ప్రధాని ఎక్కడి ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ సి పానీపట్, హర్యానా. 16వ క్వశ్చన్, చైనా నూతన ప్రధాని ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ లీ కేకియాంగ్. 17వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ 2022 సరస్వతి సమ్మాన్ అవార్డు సుధామూర్తి. 18వ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకునే తాహతులు లేని వారి కోసం రూపాయలు 3 లక్షలు ఏ పథకం కింద ఇవ్వాలని నిర్ణయించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గృహలక్ష్మి పథకం.
19వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా. 20వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి RRRలోని నాటు నాటు పాటు గాయకుడు చంద్రబోస్. 21వ క్వశ్చన్, కింది వాటిలో పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత కాని వారు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ డి వాణి గణేష్. 22వ క్వశ్చన్, ఇటీవల టెన్నిస్కు వీడ్కోలు పలికిన రోజర్ ఫెదరర్ అత్యధిక గ్రాండ్ స్లామ్లు ఏ టోర్నీకి చెందినవి? Option A Wimbledon. 23వ క్వశ్చన్, మల్లఖంబ్ అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ డి గుజరాత్లోని సాంప్రదాయ క్రీడ. 24వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి ప్రధానమంత్రి పదవి చేపట్టక ముందు బోరిస్ జాన్సన్ కాలంలో రిషి సునక్ విదేశాంగ మంత్రిగా పనిచేసేవారు. సరైన సమాధానం ఆప్షన్ సి. 25వ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కింది వాక్యాల్లో సరికానిది ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ డి G18 సమావేశం 2022 నవంబర్ 15, 16 తేదీలో ఇండోనేషియాలో బాలిలో అయితే జరిగింది. 26వ క్వశ్చన్, మానవ అభివృద్ధి సూచి 2023లో భారత ర్యాంక్ ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి 132. 27వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి దీన్ని పంజాబ్లోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో డిజైన్ చేసి తయారు చేశారు. సరైన సమాధానం ఆప్షన్ సి. 28వ క్వశ్చన్, ఇటీవల జాతీయ పార్టీ హోదా పొందిన ఆమ్ ఆద్మీ పార్టీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ 2012వ సంవత్సరం. 29వ క్వశ్చన్ చూసినట్లయితే అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడుంది? సరైన సమాధానం ఆప్షన్ సి the Hague. 30వ క్వశ్చన్, జాతీయ గేయాన్ని ఇంగ్లీష్లోకి అనువాదించిన వారెవరు? సరైన సమాధానం ఆప్షన్ సి అరవింద్ ఘోష్. 31వ క్వశ్చన్, భారతదేశంలో తొలి రాజ్యాంగ చట్టంగా దేన్ని పేర్కొంటారు? సరైన సమాధానం ఆప్షన్ డి రెగ్యులేటింగ్ చట్టం 1773. 32వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి A3, B1, C4, D2. 33వ question, భారత రాజ్యాంగంలో పౌరసత్వానికి సంబంధించిన వివరణ ఎక్కడ ఉంది? సరైన సమాధానం ఆప్షన్ డి రెండవ భాగం ఆర్టికల్ 5 నుంచి 11 వరకు. 34వ క్వశ్చన్, బలవంతపు మత మార్పిడులను నిషేధిస్తూ చట్టం చేసిన తొలి రాష్ట్రం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఒడిశా రాష్ట్రం. 35వ క్వశ్చన్, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు రాజ్యాంగంలో చేర్చని అంశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి ప్రాథమిక విధులు. 36వ క్వశ్చన్, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి ఏప్రిల్ 24న. 37వ క్వశ్చన్, 15వ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ డి ఎన్కే సింగ్. 38వ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో పోర్ట్ఫోలియో విధానాన్ని ప్రవేశపెట్టిన చట్టం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ భారత్ కౌన్సిల్ చట్టం 1861.
39వ క్వశ్చన్, రాజ్యాంగ సభ చివరి సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ డి పై ఇవన్నీ కూడా సరైనవే. జాతీయ గీతం జనగణమనగా ఎంపిక, జాతీయ గేయంగా వందే మాతరం, భారత తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్. పై ఇవన్నీ కూడా సరైన సమాధానాలే. ఆప్షన్ డి సరైన సమాధానం. 40వ క్వశ్చన్, అక్రమ నిర్బంధంలో ఉన్న వ్యక్తిని విడుదల చేయడానికి జారీ చేసే రిట్ ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ హేబియస్ కార్పస్. 41వ క్వశ్చన్, జాతీయ న్యాయ వ్యవస్థకు సంబంధించి ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం ప్రవేశపెట్టినప్పుడు ఉన్న భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ డి పిఎన్ భగవతి. 42వ క్వశ్చన్, కింది వాటిలో సరైనవేవి? సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైనవే. 43వ క్వశ్చన్, పనామా కాల్వాకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి 1, 2 సరైన సమాధానాలు. 44వ క్వశ్చన్, భూమధ్య రేఖకు సమీపంలో ఉన్న దీవి ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గ్రేట్ నికోబార్ దీవి. 45వ క్వశ్చన్, కింది వాక్యాల్లో సరైనవి ఏవి? సరైన సమాధానం ఆప్షన్ బి 1, 2, 3 అనేవి సరైన సమాధానాలు. 46వ క్వశ్చన్, సెల్యులర్ జైలు ఎక్కడ ఉంది? సరైన సమాధానం ఆప్షన్ బి మధ్య అండమాన్. 47వ క్వశ్చన్, కాశ్మీర్ లోయ ఎక్కడ ఉంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ హిమాద్రి పీర్ పంజల్ శ్రేణుల మధ్య. 48వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి శీతోష్ణ స్థితి మెటీరియాలజీ. 49వ క్వశ్చన్, గంగా నది మైదానంలో కొత్త మైదానాలను ఏమంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి ఖాదర్. చివరి క్వశ్చన్ 50వ క్వశ్చన్, అహ్మదాబాద్ ఏ నది ఒడ్డున కలదు? Option 1 Narmada, option 2 Tapti, option 3 Mahi, option D Sabarmati. సరైన సమాధానం మనం ఇందులో చూసుకున్నట్లయితే ఆప్షన్ డి సబర్మతి ఒడ్డున ఈ యొక్క అహ్మదాబాద్ అయితే కలదు.
చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ 2 పరీక్షకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ 11లో, తొందరలోనే గ్రాండ్ టెస్ట్ 12 కూడా అప్లోడ్ చేయబడుతుంది. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.